ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అయం శ్రీ మహాగణాధిపతయే నమః. గణానాం త్వా గణపతిం హవామహే. ఆసనం సమర్పయామి. దేవ ఆరాధనం కరిష్యే.
ఉన్నాయి కదరా, ఇంకా పట్టుకోపోరా, ఉన్నాయిరా.
గజవీర గజేంద్ర గణాధిపతి ప్రణతోస్మి వినాయక హస్తిముఖం. గజగణపతి సుందరకేత విఘ్నేశ్వర గణపతి నమస్తే. గజముఖవక్త్రం గజానస్య గణపతి గణపతి నైవేద్యం సమర్పయామి. హే చంద్రశేఖర మంగళమయ గుణ సాంద్ర జటాధరతే మందర సుందర కందర విహరణ మందర సుందర ధర వినుత మందర సుందర కందర విహరణ మందర సుందర ధర వినుత కందలితానందయుత కందలితానందయుత వందిత చరణ సనందన ముని సంక్రందన పరహిత హే చంద్రశేఖర మంగళమయ గుణ సాంద్ర జటాధరతే మదన కామ మృదు కమల యుగల సదమల సుఖ విదతే సదమలతే సుఖ విదతే సదమలతే సుఖ విదతే బుధతీత గజవల్లభమేశ్వరి ప్రతిగణేశ్వరతే హే చంద్రశేఖర మంగళమయ గుణ సాంద్ర జటాధరతే సిద్దిపేట పుర సంస్థుత సుజనసు బుద్ధి విహాయిగతే సిద్దిపేట పుర సంస్థుత సుజనసు బుద్ధి విహాయిగతే సిద్ధపతే బుద్ధిపతే సిద్ధపతే బుద్ధిపతే బుధతీర్థ గజవల్లభరే
నవరాత్రి ఉత్సవాలు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది గత ఐదు సంవత్సరాల నుంచి నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఇప్పుడు స్వామివారి యొక్క ప్రతిష్టా కార్యక్రమం పూర్తి అయింది. ఈ విగ్రహాన్ని ఇచ్చినటువంటి దాతలు పుల్లూరి రవి గారు. మరి ఎన్నో శ్రమలకు ఓర్చి స్వామివారి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్టా కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. ఇట్టి పూజా కార్యక్రమాలు తొమ్మిది రోజులు నవరాత్రులు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి ఈ నవరాత్రి ఉత్సవాలలో అందరూ పాల్గొని ఆ భగవంతుని యొక్క కృపకు పాత్రులై తమకు జరిగేటువంటి విఘ్నాలంటిని తొలగించుకొని ఆ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయ అర్చకులు బెజ్జంకి భిక్షపతి ఆచార్యులు.